Hi friends, welcome back to our channel. మన భారతదేశంలో ఎన్నో ప్రాముఖ్యం, విశిష్టత, అద్భుతం కలిగిన దేవాలయాలు ఉన్నాయి. అలాంటి దేవాలయాలు జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా దర్శించాలని అంటూ ఉంటారు. అలాంటి మహా అద్భుత ఆలయాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథ్ ఆలయం. ఈశాన్య భారతదేశంలోని ఒడిశాలోని ఈ పూరి జగన్నాథ్ ఆలయం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం చేసే రథయాత్ర ఎంతో ప్రఖ్యాతమైంది, ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని 1078 సంవత్సరంలో పూరిలో నిర్మించారు. ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్లకు గట్టినట్లు చూపించే గోడలు, స్తంభాలు ఈ ఆలయానికి మరింత శోభను తీసుకొస్తాయి. అన్ని ఆలయాల్లో ఉన్నట్లే గోపురం, దేవతలు, గంటలు, ప్రసాదం అన్నీ ఉన్నా ప్రతిదానికి ఒక విశిష్టత ఉంది. ఇక్కడ ఇంకా ఎన్నో అద్భుతాలు ఈ ఆలయానికి ఉన్నాయి. బహుశా అవి ప్రపంచంలో ఇంకెక్కడా ఉండవు అని చెప్పడంలో అతిశయోక్తి లేదేమో. ఇక ఇప్పుడు ఆ జగన్నాథునికి ఎలుకల బెడద పట్టుకుంది. ఎలుకలు సృష్టించే బీభత్సం అంతా ఇంత కాదు. ఇంట్లో ఒక్క ఎలుక తిరుగుతుందంటే మనకు నిద్రే పట్టదు. అదే 2-3 ఉంటే అర్జెంటుగా వాటిని పట్టుకోవడమే, మందు పెట్టి మట్టు పెట్టడమో చేస్తూ ఉంటాం. అదే వందలు వేల సంఖ్యలో ఉంటే అమ్మో ఆ బీభత్సాన్ని ఊహించలేం. ఇప్పుడు చారిత్రక పూరి జగన్నాథ్ ఆలయంలో ఎలుకలు సృష్టిస్తున్న అల్లకల్లోలంతో అంతా హడలిపోతున్నారు. భక్తులు, పూజారులే కాదు, ఎలుకలతో భగవంతుడికి ముప్పు పొంచి ఉందని భయపడిపోతున్నారు. ఒడిశాలో ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి. ఇక్కడ కొలువైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రా దేవతామూర్తులు ప్రతిమల చెక్కతో తయారు చేశారు. ఎంతో చారిత్రక ప్రాధాన్యం ఉన్న ఈ ఆలయానికి ఇప్పుడు ఎలకల బెడద పెద్ద సమస్యగా మారింది. వేలాదిగా పెరిగిపోయిన ఎలకలతో భక్తులు హడలిపోతున్నారు. కోవిడ్ 2 ఏళ్లలో లాక్డౌన్ అమలు కావడం, ఆ సమయంలో భక్తుల అలికిడి లేక ఎలుకల సంఖ్య బాగా పెరిగిపోయిందని చెబుతున్నారు. అప్పటి వరకు అక్కడక్కడ కనిపించే ఎలుకలు కోవిడ్ సీజన్ ముగిసిన సాధారణ పరిస్థితులు ఏర్పడ్డాక గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. ఈ సమస్య ఎంతలా పెరిగిందంటే గర్భగుడిలో పూజలు చేస్తూ ఉంటే దేవుడి విగ్రహాలపై ప్రత్యక్షమవుతూ చిరాకు పుట్టిస్తున్నాయి. చారిత్రక వైభవం ఉన్న జగన్నాథ ఆలయంలో జీవహింస నిషేధం. ఆలయంలో కోతులు, గబ్బిలాలు, పావురాలు కూడా వందల సంఖ్యలో ఉంటాయి. ఆలయం వెలుపల ఉండే వీటితో ఇబ్బందులు ఎదురైనా పెద్దగా ఎవరూ పట్టించుకోరు. అంతా భగవంతుడి స్మరణలో లీనమై కోతులు, పావురాలకు ఆహారం పెడుతూ ఉంటారు. కానీ ఎలుకలతో మహా ముప్పు పెరిగిపోయిందని ఆవేదన చెందుతున్నారు భక్తులు. దేవుడి విగ్రహం పైకి వెళ్లి చెక్క విగ్రహాలకు అలంకరించిన వస్త్రాలు, పూలదండలను తినేస్తున్నాయి. దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని చిందరవందర చేస్తున్నాయి. పూజారులు మంత్రాలు చదువుతూ ఉంటే అటూ ఇటూ తిరుగుతూ అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. ఎలుకలతో చెక్కతో తయారు చేసిన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల విగ్రహాలకు ఏమైనా ముప్పు ఉంటుందేమోనని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలుకల సమస్య తీవ్రంగా ఉన్నట్లు గుర్తించిన ఆలయ అధికారులు ఆలయ నిబంధనల ప్రకారం వాటిని నివారించలేక, అదుపు చేసే మార్గాలు తెలియక తల పట్టుకుంటున్నారు. ఆలయ నియమావళి ప్రకారం చంపడం నేరం. పట్టుకుని దూరంగా వదిలేద్దామంటే 1-2 కాదు. అలా అని ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి ఎలుకలు రాకుండా యాంటీ రేస్ టెక్నాలజీ మిషన్ వాడినా ఫలితం ఉండట్లేదు. ఈ మూషికాల నుంచి దేవుడిని రక్షించడం ఎలా అన్నదే పూరి ఆలయ అధికారుల ప్రధాన సమస్యగా మారిపోయింది.